Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేస్తామన్నమాట. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసేయండి. ఈరోజు మా పిల్లలు ఎక్స్పెరిమెంట్ కూడా చేశారు, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఉదయాన్నే లేవగానే రోజు ఉండే పనులే ఉంటాయన్నమాట. డోర్స్ ఓపెన్ చేయడం, అలా బయటికి వెళ్ళి రావడం, సన్ రైజ్ చూడడం, అలాగే రాగి మగ్గులో నీళ్ళు కూడా తాగేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేస్తాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు నేను వామ్ రైస్ తయారు చేశాను. నిన్న పిల్లలిద్దరూ బర్త్డే పార్టీకి వెళ్ళి అక్కడే డిన్నర్ చేసి వచ్చారనమాట. ఇంకా నైట్ వాళ్ళ కోసం వండిన అన్నం ఉండిపోతే కొంచెం వామ్ రైస్లా తయారు చేసేసాను. ఎందుకంటే సమ్మర్ కదా, ఇప్పుడు రైస్ మధ్యాహ్నం వరకు అంటే పాడైపోద్ది, అనవసరంగా పడేయాల్సి వస్తుంది కదా, అందుకనేసి ఇలా తయారు చేసి పెట్టేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అలానే మా పెద్ద పాప ఈ మధ్యన మార్నింగ్ ఒక డ్రింక్ తాగుతుందనమాట, కొంచెం సన్నంగా అవ్వడానికంట. దానికోసం అనేసి బీట్రూట్, క్యారెట్, అల్లము వేసుకొని జ్యూస్ తయారు చేసిందనమాట. దాంట్లోనే కొంచెం లెమన్, హనీ కలుపుకొని రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు, ఈవినింగ్ స్నాక్స్ తినేటప్పుడు 2 టైమ్స్ తాగుతుందనమాట. మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. ఇంకా దానికోసం అయితే చూడండి అలా పెట్టుకుంటుందో. ఇంకా సగం కిందనే వంపుతుంది. నేను వీడియో తీస్తున్నాను వేయమంటే. ఈ డ్రింక్ తాగడం వల్ల ఫేస్ కొంచెం గ్లోగా అవుతుంది అండ్ బ్యాడ్ ఫ్యాట్ అంతా కూడాను బర్న్ అవుతుందంట. సో అందుకనే ట్రై చేస్తుంది అనమాట. ఇంకా 4 డేస్ నుంచి అయితే సిన్సియర్గా ట్రై చేస్తుంది. చూడాలి ఇంకెన్ని రోజులు ఎలా ట్రై చేస్తుందో. రిజల్ట్ అయితే బాగానే వస్తుంది కొంచెం కష్టపడి ట్రై చేస్తే. ఇంక ఈరోజు అయితే మా పెద్ద పాపకి ఒక్కదానికే స్కూలు, చిన్న పాపకి అయితే హాలిడేస్ ఇచ్చారనమాట. చూడండి ఇప్పుడు పడుకొని లేసి ఎలా ఊగిపోతూ వస్తుందో బయటికి, నిద్ర మత్తులో నుంచి అలా వచ్చేస్తుంది, బయట ఏం జరిగిపోతుందో అనేసి. ఇంకా పెద్ద పాపని స్కూల్లో దించేసి రాగానే ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ కూడా చేస్తానమాట. రోజు ఇంట్లో ఇలా చేసుకున్నాం అనుకోండి పూజ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయన్నమాట. పూజ ఒక్కరోజు మానేసినా కొంచెం నాకు అంతా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది, ఎందుకో బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా పూజ అయిపోగానే ఇల్లంతా ధూపం వేసుకుందాం అనేసి ఇంకా ధూప్ స్టిక్స్ కూడా వెలిగించుకుంటున్నాను. నేనైతే ఎక్కువ అగరబత్తీలు కానీ ధూప్ స్టిక్స్ కానీ అంబికావి యూస్ చేస్తాను. అంబికా అగరబత్తి యూస్ చేస్తే నాకు పూజ ఫీలింగ్ వస్తుంది అనమాట, ఆ స్మెల్ బాగా నచ్చుతుంది. అందుకనేసి ఎక్కువ అగరబత్తీలు కానీ ధూప్ స్టిక్స్ కానీ అంబికావే యూస్ చేస్తాను. ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటున్నాను. ఇంట్లో అన్ని రూముల్లో వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోద్దంట. అలాంటి చిన్న చిన్నవన్నీ అప్పుడప్పుడు పాటిస్తూ ఉంటానన్నమాట. ఇంకా పూజ అయిపోగానే బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. లంచ్లోకి ఈరోజు పాలకూర ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఓన్లీ పెద్ద పాపకు ఒక్కదానికే స్కూల్ కదా, అందుకనే మార్నింగే కొంచెం పులిహోరలాగా చేసి పెట్టేశాను అనమాట. లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళక్కర్లేదు, నాకు మా చిన్న పాపకి ఓన్లీ కర్రీ తయారు చేసుకోవాలి. ఇంకా మా చిన్న పాపకి స్పీనచ్ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట, అందుకనే చేసేసుకున్నాం సింపుల్గా. కొంచెం రసం కూడా పెట్టాను. కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ చికెను మటన్ అలాంటివి ఏమైనా కడుగుతాం కదా, కడిగేటప్పుడు ఆ నీళ్ళైతే నేను పడేయను అనమాట సింక్లో వేస్ట్గా. జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి మొక్కలకు వేసేస్తాను. ఇవి మొక్కలకు వేస్తే బలం అంట. ఇంకా నీళ్ళు కూడా వేస్ట్గా వంపేయడం ఎందుకు, అలా ఎక్కువ నీళ్ళతో కడుగుతాం కదా, పారబోయడం ఎందుకనేసి ఇంకా అలా చేస్తానమాట. ఈరోజైతే నీట్గా పాలకూరని 2 సార్లు కడిగేసి ఆ నీళ్ళు తెచ్చి మొక్కలకైతే వేస్తాను. ఇంక ఇంట్లో పని అంతా అయ్యేసరికి ఇంకా నీట్గా రెడీ అయ్యి వీడియోలు తీయడం అంటే అవ్వదనమాట. ఎలా ఉన్నానో అలానే వీడియో తీసేస్తాను, కొంచెం అంతేమనమాట. ఇదంతా న్యాచురల్, ఇంకా ఆర్టిఫిషియల్ అయితే కాదు. రోజు ఇలానే జరుగుతుంది. నేను వీడియో కోసం ప్రత్యేకంగా ఏమీ చేయను, రోజు ఏం చేస్తానో అవే పెడతానమాట. ఇంకా డే vlogs అంటే అవే ఉంటాయి కదా. చూడండి, పాలకూర అయితే నీట్గా ఇలా ముక్క ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఒకవైపు రైస్ పెట్టేశాను. రైస్ అయితే ఇంకొంచెం ఉడకాలన్నమాట. ఈలోపు అయితే పాలకూర కూడా ఫ్రై చేసేద్దాం. ఆకుకూరలు ఎంతసేపు ఇలాగంటే అలాగా ఫ్రై అయిపోతాయి అనమాట. కరెక్ట్గా 10 నిమిషాలు చేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదు. కొంచెం శనగపప్పు వేసుకుంటే అక్కడక్కడ బాగా తగులుతుంది కదా, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. అలాగే జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇంకా మా పిల్లలు పుట్టేటప్పుడు మా మమ్మీ నాకు ఆకుకూరలు పెట్టేదనమాట, పాలు ఎక్కువ వస్తాయి పిల్లలకి పెట్టడానికి అనేసి. అప్పుడైతే ఎక్కువ ఇవే ఇలా చేసి పెట్టేది. అప్పుడు ఎలా చేసేది అదే స్టైల్ నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఎప్పుడు పాలకూర వండినా తోటకూర వండినా ఇలానే వండుతాను. ఇంకా అంతే, ఇది పురటాలు ఆకుకూరలు ఫ్రై అనమాట. మా ఇంట్లో అందరికి ఇలానే నచ్చుతుంది. ఇంక మిరపకాయలు అవి ఏం వేయను. కొంతమంది మిరపకాయలు వేస్తారు, కొంచెం వెరైటీ వెరైటీగా చేస్తారు, కానీ నేనైతే ఏం చేయను, జస్ట్ అలా ఫ్రై చేసేస్తాను అంతే. కొంచెం ఉప్పు పసుపు వేసామనుకోండి, కొంచెం నీళ్ళన్నీ బయటకు వచ్చేసి చక్కగా ఒక 10 నిమిషాల్లో దగ్గరికి అయితే మగ్గిపోద్ది అనమాట. ఆకుకూరలో మూత పెట్టకూడదంట, మూత పెడితే కలర్ మారిపోద్దంట, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయంట. అలా మూత పెట్టుకోకుండా దగ్గర ఉడికించుకోవడమే. కళా నిండా వేసామా చూడండి ఎంత కొంచెం అయిపోయిందో. లాస్ట్లో దించుకున్నప్పుడు కొంచెం కారం వేసుకుందాం, ఎందుకంటే రైస్లో కలుపుకునేటప్పుడు ఉప్పు కారంగా ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసి. వండిన పాలకూరకి నాకు చెమటలు కారిపోతున్నాయి చూడండి, అంత వేడిగా ఉంటుంది అసలు ఏంటో కానీ. మరి ఈసారి ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయంట, చాలా ఘోరంగా ఉన్నాయి అసలు. 10 నిమిషాల వంటకి ఈ రేంజ్లో కారితే ఇంక గంటలు గంటలు చేసామనుకో ఇంక అంతే. అందుకే ఈ మధ్యన వంటలు అయితే ఎక్కువ చేయట్లేదు, సింపుల్గానే చేసుకుంటున్నాము. కొంచెం కారం వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలాగే వేపాను అనమాట, కారం పచ్చివాసన రాకుండా ఉండాలనేసి. తోటకూర ఫ్రై కన్నా పాలకూర ఫ్రై నాకు బాగా నచ్చుతుంది అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. తోటకూర అనుకోండి కొంచెం అంతగా బాగోదు, లేతకూర అయితే పర్వాలేదు, ముద్రగా ఉంటే అస్సలు బాగోనే బాగోదు. ఈరోజు మా చిన్న పాప ఇంట్లో ఉన్న వీడియో జోలికే రాలేదనమాట. నిన్న బాగా తిట్టాను, ఎందుకంటే స్టవ్ మీద మాటకి వచ్చేస్తే కాలిపోతే మళ్ళీ ప్రమాదం కదా. ఎప్పుడైనా ఒక్కొక్కసారి రావాలి కానీ మాటకి రాకూడదు అని అనేసి రాకుండా లోపల ఉందనమాట, ఏదో క్రాఫ్ట్ చేస్తుంది.
Hi all, welcome to our YouTube channel.
ఇంకా ఇప్పుడు వచ్చి ఇవన్నీ నేను చెప్తాను మమ్మీ, అక్కడ రానివ్వలేదు కదా అంటుంది.
మనకు ముచ్చట్లు. ఈరోజైతే మా ఇంట్లో ఏమేమి చేసుకున్నామో చూపిస్తాం రండి.
చెప్పేస్తుందంట, కొంచెం వినేయండి మీరు.
ఎప్పుడు మా మమ్మీ చూపిస్తుంది, మా మమ్మీ చేస్తుంది. కానీ ఈరోజు మనకు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఖాళీ ఉన్నాం, అందుకే చూపిస్తున్నాం. మా మమ్మీ అయితే స్పినాచ్ ఫ్రై చేసింది నా కోసం, అంటే నాకు ఇష్టమని. అండ్ వేడి వేడి అన్నం వండేటప్పుడు దాంట్లో పడిపోయింది. ఇంకా చల్ల చల్లని చారు,
కలుపు.
వేడి పులిహోర మా మమ్మీ ఉదయాన్నే మా అక్క కోసం చేసింది. ఇంకా సమ్మర్ కాబట్టి చల్ల చల్లని పెరుగు, ఇంకా తాగడానికి చల్లటి నీళ్ళు ఉండకపోతే అవ్వదు కదా. మా నాన్నమ్మ వాళ్ళు అయితే ఊరి నుంచి బస్తా తెచ్చారు. దీంట్లో ఏముందో మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తుంది. బాయ్ బాయ్, ఉంటాను, టాటా.
ఈ అన్నం తెప్పాల నా పెళ్ళప్పుడు మా అమ్మ ఇచ్చిందనమాట. అది సిల్వర్ తెప్పాలు ఉంటాయి కదా, అవి అల్యూమినియంది కాదు. ఇంకా అప్పుడప్పుడు యూస్ చేస్తాను. అసలుకే నా అన్నం తెప్పాలు చూసి ఆల్రెడీ కామెంట్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి, అందుకనే చెప్తున్నాను అదైతే అల్యూమినియం కాదు సిల్వర్ కదా. అండ్ పెళ్ళికి ఇచ్చింది కూడా అనేసి అలా మెమొరీగా ఉంచుకున్నాను. పాలు గిన్నె ఒకటి, ఈ తెపాలేమో అన్నం గిన్నె, అప్పుడు దీంట్లోనే అన్నం వండేవాళ్ళం అనమాట. ఆ గిన్నె రెండు గిన్నెలు అలా ఉంచాను పడేయకుండా. ఇంక ఇవి రెండే ఉన్నాయి నా పెళ్ళప్పుడువి. ఇంకా నేను మా చిన్న పాప అయితే లంచ్ పెట్టుకుని తినేసి అలా మాట్లాడి ఆడుకుంటున్నాం అనమాట. తినేటప్పుడు, పడుకున్నప్పుడు, జడలేసేటప్పుడు ఎక్కర్లేని విషయాలన్నీ మా చిన్న పాపకి మా పెద్ద పాపకి గుర్తు వచ్చేస్తాయి అనమాట. ఈరోజు అయితే ఇన్స్టాగ్రామ్లో ఒక షార్ట్ చూసిందంట వాటర్ మెలన్ మీద టెస్టింగ్ అనేసి. అది అక్క నేను చేస్తాము స్కూల్ నుంచి రాగానే అంటుందన్నమాట. ఈ లోపు అయితే టైం 4 అయిపోయింది. ఇంకా తీసుకుని వద్దాం కదా అనేసి నేను మా చిన్న పాప బయలుదేరి స్కూల్కి అయితే వెళ్ళాము. ఈరోజు కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళి పెద్ద పాపని తీసుకుని రాగానే ఫ్రెష్ అయిపోయి వాటర్ మెలన్ పట్టుకుని కూర్చున్నారనమాట.
ఎక్స్పెరిమెంట్ ఏంటంటే వాటర్ మిలన్లో ఇంజెక్షన్ ఇస్తున్నారంట.
ఏం చెప్తున్నారు వినండి.
రెడ్గా ఇంకా స్వీట్గా ఉండడానికి ఇంజెక్షన్ ఇస్తున్నారో లేదో తెలుసుకోవడానికి మనం ఏం చేయాలంటే వాటర్ మిలన్ని 2 పీసెస్గా కట్ చేసుకొని టిష్యూ తీసుకొని లైట్గా ఒత్తాలి. మనం డార్క్గా ఒత్తామంటే డార్క్ రెడ్ కలర్లో వచ్చేసింది. బట్ మనం లైట్గా ఒత్తితే రెడ్ కలర్లో రావాలి. అప్పుడు వాళ్ళు ఇంజెక్షన్ వేస్తారు. రాలేదనుకోండి, వేసారో లేదో తెలుస్తుంది. ఇప్పుడైతే let's try it.
Okay, నాకు ఇంకో విషయం కూడా నేను చూశాను. అదేంటంటే యూట్యూబ్ హ్యాక్స్లోనే చూశాను ఇది కూడా. ఇక్కడ ఇది ఎండిపోయినట్టయినా ఉండాలి, లేకపోతే బ్లాక్ కలర్లోనే ఉండాలి. వాటర్ మిలన్ చుట్టూ మచ్చల్లా ఉండాలి ఏదో ఒకటి. అది చాలా sweet and yummy watermelon అంట. ఇప్పుడైతే మన హ్యాక్ ట్రై చేసేద్దాం.
కానీ నేను కూడా చూసాను.
అవునా, అయితే చేసేద్దాం.
Be careful.
అసలు ఎంత యమ్మీగా రెడ్గా కనబడుతుందో చూడ్డానికి.
చూస్తుంటే తినాలని ఉంది ఇప్పుడే.
కట్ చేసేద్దాం, మనం టెస్ట్ చేసేసుకుందాం.
ఇప్పుడైతే టిష్యూతో అయితే మనం టెస్ట్ చేయాలి. Just
అలా కాదు, ఈ టిష్యూని మనం వన్ లేయర్ కింద తీసుకోవాలి. Just keep like this.
oh my god, will come really red.
Okay,
Let's open. Wow,
wow, it's ఇప్పుడు ఈ టిష్యూ ట్రాన్స్పరెంట్, మీకు రెడ్ కలర్గా ఏం కనిపించట్లేదు కదా.
లైట్ రెడ్గా వచ్చింది కొంచెం.
We can see that guys. ఇదైతే చాలా ప్యూర్, ఎందుకంటే ఇంజెక్షన్ ఇస్తే మనము టిష్యూ పెట్టిన వెంటనే అది రెడ్గా ఫామ్ అవుతుంది. వాటర్ మిలన్
నేను అసలు రెడ్గానే లేదు చూడండి, వైట్గా ఉంది, లైట్ రెడ్గా ఉంది.
లైట్ లైట్ రెడ్గా వచ్చింది.
ఇది న్యాచురల్ కలర్, దీన్ని ఏం చేయలేము.
అది మన వాటర్ మిలన్ వస్తుంది కదా, అది న్యాచురల్ కలర్. మన మొత్తం రెడ్ రెడ్గా వచ్చిందంటే వాళ్ళు they will put injection వేస్తారు. ఈ యాకైతే రియల్ అంటే
మన పంటలో అయితే ఇంజక్షన్ వేయలేదు, అమ్మయ్య. ఇదైతే మనం తినచ్చు.
బాగా వేస్తుంది కూడా. కట్ చేయాలి. దీంట్లో అయితే ఇంకేమీ ఇంజెక్షన్స్ అయితే వేయలేదు, మనం హాయిగా తినేయచ్చు, నో ప్రాబ్లం.
నేనైతే కట్ చేసుకుందాం. ఇది చిన్నదా చిన్నదా?
కట్.
కొంచెం లైట్ కలర్లో పింక్ కలర్ వచ్చిందనమాట. వాళ్ళు తినద్దు అంటారు అనేసి అలా చెప్తున్నారు చూడండి. మొత్తానికైతే ప్రయత్నించారు.
చాలా బాగుంది. టెస్ట్ చేసామని ఇంకా తీయగా ఉందా లేకపోతే అన్ని ఇలాగే ఉంటాయా?
చాలా స్వీట్గా ఉంది. ఇది న్యాచురల్ వాటర్ మిలన్. ఈరోజు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Subscribe to our channel.
Thank you for watching.
ఉంటాను, టాటా, Bye.
Bye.
వంటగదిలో లైట్లన్నీ వేసేసి ఎంత హడావిడి చేశారు ఈవినింగ్ అయితే, ఎక్స్పెరిమెంట్ అని అదని ఇదని. ఇంకా మొత్తానికి ఇది వీడియో అయిపోగానే ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోయారనమాట. చిన్న పాప ఏమో సంగీతం క్లాస్కి, పెద్ద పాప ఏమో ట్యూషన్కి వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే నిన్న మనం నువ్వుల లడ్డూలు తయారు చేసాం కదా, అది తింటున్నాను పిల్లలు వెళ్ళిపోగానే కూర్చొని. అలాగే మనం మినప్పప్పు కడిగినప్పుడల్లా తొక్కను తీసి ఆరబెడతాను కదా, అది బాగా ఆరిపోయిందనమాట. కవర్లోకి అయితే వేసేసుకుంటున్నాను, గుడికి వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా తీసుకొని వెళ్ళాలనేసి. అలానే ఈవినింగ్ వరకు అయితే ఈరోజు అంత ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.